ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో జామా మసీద్లో దాదాపు ఎనభై ఐదు లక్షల రూపాయలతో కబ్రస్థాన్ కాంపౌండ్ వాళ్ళు కట్టించడం జరుగుతూ ఉంది దానికి భూమి పూజ ఈరోజు చేయడం ఉంది ఈ వక్ఫూజ చట్టం వచ్చిన తర్వాత భయాందోళనలో ఉన్న ముస్లింస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం డెవలప్మెంట్ ఆలోచిస్తారు ముఖ్యంగా ముస్లింస్ మీద ఇంకా ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది మా ముఖ్యమంత్రి వారికి ఖచ్చితంగా ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేదట్ల మా ముఖ్యమంత్రి వారి గారు చూస్తారని చెప్పి తెలియజేస్తున్నాను ఉన్నాను దానిలో భాగంగా ఈరోజు అనంతపురం మున్సిపాలిటీలో దాదాపు కొన్ని ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండే ఇక్కడ కబ్రస్తాన్ కాంపౌండ్ ఈ టూ మంత్స్లో టెండర్ బిల్స్ శాంక్షన్ చేయడం జరిగింది దీంట్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ శాంక్షన్ చేస్తే అరవై ఐదు లక్షల రూపాయలు కంపౌండ్ వాళ్ళు దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇక్కడ నైట్ టైం లైటింగ్ ఇవన్నీ అరేంజ్ చేయడం జరిగింది దానికి ముఖ్యంగా షకిల్ షేపింగ్ అన్న గత ఫోర్ మంత్స్ నుంచి మా కబ కబరేషన్ కంపౌండ్ వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నాం ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనంతపురం మున్సిపాలిటీ నుంచి ఫండ్స్ తీసుకొని దీన్ని శాంక్షన్ చేయించడం జరిగింది ఇవే కాకోకుండా అలాగే హిందూ శ్మశాన వాటిలకు కానీ రెండు కంపౌండ్ వాల్స్ పెట్టించుకోవడం ఒక్కొక్కటి నలభై ఎనిమిది లక్షల రూపాయలతో ఏవైతే శ్మశాన్ వాటికంలో ఇబ్బందులు ఉన్నాయో ముఖ్యంగా మౌలిక సదుపాయాలు నీరైతే ఏమి అలాగే అక్కడ ఉండే మామూలుగా చేతులు కడుక్కోవడానికి ఇలాంటి వాటర్ ఫెసిలిటీ ఇవన్నీ అలాగే మరుగుదొడ్లు ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది గత ఐదేళ్లలో ఎక్కడే కానీ మీకు కానీ తెలుసు ఏమీ చేయలేదు అనేది ఎప్పుడైతే మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి కార్యక్రమాల వైపు మేము ముందుకెళ్తున్నాం అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించి గ్రౌండ్ డ్రైనేజ్ కానీ దాదాపు ఏడు వందల యాభై కోట్లతో మేము ఇవ్వడం జరిగింది ఎస్టిమేషన్లు అలాగే ఎనభై కోట్ల రూపాయలతో మరో మరో ఒక సైడ్ వాల్స్ కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది అలాగే ముఖ్యంగా అండర్ డంప్ యాడ్ డంప్యాడ్ అక్టోబర్ రెండవ తేదీ లోపల ఆల్రెడీ టెండర్లు అయిపోయినాయి అక్టోబర్ రెండు తోజీలోపులు అక్కడ నుంచి తొలగించడం జరుగుతోంది కొత్త ప్లేస్ గానీ ఐడెంటిఫై చేసాం ఆ ఐడెంటిఫై కలెక్టర్ గారికి తర్వాత గవర్నమెంట్ పంపించడం జరిగింది వీళ్ళంత తొందరలో డంప్యాడ్ డంపాడ్గాని మార్చి అనంతపూర్ డెవలప్మెంట్ చూపిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది